చెరువులోన ఈత కొట్టే పీత, నువ్వలా ముడుచుకొని కూర్చుంటే ఎలా? చెరువులోన ఈత కొట్టే పీత, నువ్వంత ముడుచుకొని కూర్చుంటే ఎలా? ఏమండోయ్ పీత అండి, అదేనండి క్రాబ్. చూడండి ఎంత పీత ఉందో. దాన్ని తిరగా మరగా బోర్లించి తిరగేసి చూస్తుంటే ఎలా అనిపిస్తుందండి. మళ్ళీ బోర్లిస్తే అదొక రాయి ముక్కలాగా ఉంది. దాన్ని తిరగేసి దాని కాళ్ళు చేతులు తీసి తిప్పి తీసినా కానీ మళ్ళీ అది తిరిగి అలాగే పడుకుంటుందండి. మరగేసిందంటే రాయి ముక్కలాగా ఉంది. భలే ఉంది కదా పీత. కూర మటుకు అదిరిపోద్ది అంటారండి పీత కూర. మరి నాన్ వెజిటేరియన్స్కి తెలుస్తుంది ఎంత బాగుంటుందో పీతల కూర.